చెనిక్కాయలు, నాటు నాటు చెనిక్కాయలు, నాటు చెనిక్కాయలు, నాటు చెనిక్కాయలు 100కి 4 డబ్బాలు. నాటు చెనిక్కాయలు, మదనపల్లి చెనిక్కాయలు, కాయనిండా పప్పులు. నాటు నాటు చెనిక్కాయలు, పచ్చి పచ్చి చెనిక్కాయలు 100కి 4 డబ్బాలు, 4 డబ్బాలు.
హాయ్ అండి, welcome to KMR media YouTube channel. ఈరోజు ఒక వ్యక్తిని కలవడానికి వచ్చాం. ఆ వ్యక్తి ఏం చెప్తారు మన మాటలో విందాం. నమస్తే అండి, మీ పేరేమి?
కె రఘునాథ.
మీది ఏ ఊరండి?
ఎంపల్లె.
నాటు నాటు చెనిక్కాయలు, పచ్చి పచ్చి చెనిక్కాయలు 100కి 4 డబ్బాలు, 4 డబ్బాలు 100 రూపాయలు, 4 డబ్బాలు.
మీ అమ్మ నాన్నగారి పేరేంటండి?
కోనేటి సుబ్బరాయుడు, కోనేటి సుబ్బమ్మ.
మీరేం చదువుకున్నారు?
మేము 5వ తరగతి చదువుకున్నాం.
మీకు ఎప్పుడు పెళ్ళయింది?
25 సంవత్సరాలు అయింది.
ఈ చెనిక్కాయల వ్యాపారం ముందు మీరు ఏం చేస్తున్నారు?
వ్యవసాయం చేస్తాను. తిరుపతికి వచ్చి 5 ఏళ్ళు అయింది. వ్యాపారం చేయబట్టి 3 ఏళ్ళు అయింది శనికాయల వ్యాపారం.
చెనిక్కాయల వ్యాపారం చేయకుండా అంతకుముందు ఏం చేస్తున్నారు?
ఊర్లో పొలాలు పెట్టుకుంటాను, వ్యవసాయం. పిల్లలను భార్యను వదిలేసి కోవిడ్కి పోయినా 20 ఏళ్ళు అయింది. 20 ఏళ్ళు పని చేసిన తర్వాత వచ్చి తిరుపతికి వచ్చి సెట్ అయినా.
కువైట్లో ఏం పని చేస్తున్నారండి?
కువైట్లో సేట్లకు చాయ్ గవ్వ చేసిస్తాను, జ్యూసులు, చాయ్ గవ్వ. హోటల్లో ఉన్నా.
కువైట్లో ఎన్ని రోజులు పని చేస్తున్నారు?
20 సంవత్సరాలు ఉన్నా.
అక్కడ మీరు ఎవరికైనా హెల్ప్ చేస్తారు?
కువైట్లో చాలా మందికి హెల్ప్ చేసిన, ఇక్కడ ఉండే వాళ్లకు, ఆడోళ్లకు, మొగోళ్లకు వీసాలు తీసి అక్కడ పనులలో పెట్టినా.
మీకు ఎంతమంది పిల్లలు?
ఒక కొడుకు, ఒక కూతురు.
వాళ్ళు ఏం చదువుతున్నారు?
అబ్బాయి బీటెక్ చదివినాడు, ఖాళీగా ఉన్నాడు. పాప బీకాం చదువుతాంది అనంతపురంలో.
వేరుశనక్కాయలు అమ్మడానికి ఎందుకు తిరుపతికి వచ్చారు?
ఏముంది దీంట్లో, ఏదో 10 రూపాయలు సంపాదించుకున్నామని శనికాయలు, పచ్చి శనికాయలు బాగా సేల్ ఉంటే ఈ వ్యాపారం చేసుకుంటాను.
చెనిక్కాయలు కాకుండా వేరే పని చేయొచ్చు కదా, ఎందుకు చెనిక్కాయలు?
శనికాయలు రైతులు పండించి కొనుక్కొని అమ్ముతాము.
చెనిక్కాయలు మీరే పండిస్తారు?
రైతులు పండిస్తే హోల్సేల్ కొనుక్కొని అమ్ముతాము.
రైతులు చెనిక్కాయలు మీకు ఎలా ఇస్తారు?
డబ్బులకి ఇస్తారు, క్వింటాల్ ఇంత, టన్ను ఇంత అని.
అది అక్కడి నుంచి ఎలా తెప్పిస్తారు మీరు?
అక్కడికే పొలాల కాడికి పోతే ఒక మార్కెట్కి తెస్తారు, రైతు మార్కెట్కి రైతులందరూ. ఆడ కొనుక్కొని వచ్చి తిరుపతికి తీసుకొని వచ్చి అమ్ముతాము.
మీరే చేస్తున్నారా లేదా ఎవరికైనా హెల్ప్ చేస్తున్నారా?
నా తరఫున ముగ్గురు నలుగురికి పనులు కూడా ఇచ్చినాను. నా తరఫునంగా 10 మందికి శనికాయలు కూడా వేస్తాడా.
వాళ్ళకి మీరు ఎంత జీతం ఇస్తున్నారు?
రోజుకి 700తో ఇస్తాడా, రూమ్ ఇచ్చి అన్నం ఇచ్చి.
ఎందుకు యూత్ మీలా పని చేయలేకపోతుంది? ఎందుకు ఆలోచన లేకపోతుంది?
తెలివి తక్కువ ఉండే వాళ్ళు ఉంటారు, తెలివి ఉండే వాళ్ళు ఉంటారు. ఎన్నో ఒక్కొక్క మైండ్ ఒక్కొక్కరికి, ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క మైండ్ ఉంటుంది. అందరికీ ఒకటే మైండ్ ఉండదు.
యూత్కి మీరు ఏం చెప్తారు?
నానా బాగా చక్కగా బతుక్కోండి, ఏదో ఒక పని చేసి వ్యాపారము ఏదైనా ఒక జాబు ఏదో ఒకటి చేసుకొని బాగా బతకండి నాయనా అని చెప్తాము.
చాలా మంది యూత్ నేను చచ్చిపోతా అంటున్నారు కదా, దానికి మీరు ఏం చెప్తారు?
వాళ్ళు పని చేయకుండా ఇంట్లో వాళ్ళు చేసి పెడతా అంటే తింటా అంటే ఇంట్లో వాళ్ళు ఏమన్నా అనేట్టుగా అంటే వాళ్ళు వెళ్ళిపోతాము అది ఇది అని చెప్తారు. పని సక్రంగా చేసుకొని ఇంట్లో వాళ్ళు చెప్పినారంటే వాళ్ళ ఆ మాట ఈ మాట కొంత రాంగులు వచ్చి కొట్లాడుకోవడము, మేము వెళ్ళిపోతాం, మేము అది తాగుతాం ఇది తాగుతాం, ఆ లెక్క అంది ప్రపంచం.
యూత్కి మీ సందేశం ఏమిటి చెప్పండి.
ఏమంటే కష్టపడి ఏదో ఒకటి పని చేసుకొని బాగా బతుకుంటే అమ్మ నాన్నకు సంతోషం ఉంటుంది.
ఏదో ఒక పని చేసి బతుకోవాలా, కష్టపడాలా. ఏదంటే అది పరంపోగ్గా ఏదంటే అది చేసి బతకూడదు, చక్కగా బతకాల. దొంగతనాలు అవి ఇవి చేయకుండా, బాగా ఏం చేయకుండా బాగా బతికేది ఏదో ఒక కష్టపడాలా. తల్లిదండ్రులకు బాగా పేరు వచ్చేట్టుగా ఏదైనా పని చేసి 10 రూపాయలు సంపాదించుకొని పెళ్లిళ్ళు చేసుకోవాలా.
ధన్యవాదాలండి. మరో వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాం.